Hi friends, welcome back to our channel. Mega daughter Niharika ఓ కఠిన నిర్ణయం తీసుకుందా? ఫ్యామిలీకి దూరంగా బ్రతకాలని అనుకుంటుందా? మెగా ఫ్యామిలీ నుంచి విడిపోబోతుందా? వైరల్ అవుతున్న న్యూస్లో నిజమెంత? niharika ఏం చేయబోతోంది? Niharika Konidela ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మెగా డాటర్ ఇమేజ్తో పాటు ఇండస్ట్రీలో తనకంటూ సొంత ఇమేజ్ను కూడా బిల్డ్ చేసుకుంది. హోస్ట్గా, హీరోయిన్గా, ప్రొడ్యూసర్గా ఇలా రకరకాల క్యారెక్టర్స్ను ఆమె టాలీవుడ్లో పోషించింది. ఇక జొన్నలగడ్డ చైతన్యతో పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైన niharika విడాకుల తర్వాత మళ్ళీ టాలీవుడ్లో యాక్టివ్ అయింది. సినిమా కెరీర్ అంతగా సక్సెస్ అవ్వలేదు. అటు మ్యారేజ్ లైఫ్ కూడా ఫెయిల్ అవ్వడంతో niharikaకి చాలా కాలం డిసప్పాయింట్లో ఉండిపోయింది. ఆ తర్వాత టాలీవుడ్లో యాక్టివ్ అవుతోంది బ్యూటీ. అయితే ఇప్పటి వరకు తన మ్యారేజ్ లైఫ్ గురించి కానీ విడాకుల గురించి కానీ స్పందించలేదు ఈ మెగా డాటర్. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాత్రం తన ఫెయిల్యూర్ మ్యారీడ్ లైఫ్ గురించి కామెంట్స్ చేసింది. అది కూడా తన ఫ్రెండ్కు ఇంటర్వ్యూ ఇవ్వడం వలన ఈ విషయాలైనా వెల్లడించింది. అయితే తాజాగా niharikaకు సంబంధించిన మరొక న్యూస్ వైరల్ అవుతోంది. విడాకుల తర్వాత ఇప్పటి వరకు తన పుట్టింట్లోనే ఉంటూ వస్తున్న niharika ఇక మీదట మెగా ఫ్యామిలీకి దూరంగా బ్రతకాలని అనుకుంటుందట. అందుకోసం ఆమె సొంతంగా ఇల్లు కూడా నిర్మించుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ విషయం స్వయంగా niharikaనే వెల్లడించింది. ప్రస్తుతం వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం niharika ఏమంటుందంటే, నా చుట్టూ ఎంతమంది ఉన్నా నాకు ఒంటరిగా ఉండడమే ఇష్టం. నేను ఎక్కడ ఉన్నా నాకంటూ సొంత ఇల్లు ఉండాలి. నేను నా కాళ్ళ మీద నిలబడగలగాలి. అందుకే నేను కొత్త ఇంటిని నిర్మించుకొని అందులో ఉండాలని నిర్ణయించుకున్నాను. నేను సంపాదించిన కొంత మొత్తానికి ఇల్లు పూర్తి అవ్వదు. అందుకే నా దగ్గర కొంత తీసుకొని ఇల్లు కట్టుకుంటున్నాను అన్నారు niharika. అంతేకాదు, ఒక ఇల్లు మెయింటైన్ చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఇల్లు మెయింటైన్ చేయడం నాకు పెద్ద సవాల్ లాంటిది. ఈ విషయంలో నేను మా అమ్మను చూస్తూ పెరిగాను. ఆమె చాలా స్ట్రిక్ట్గా ఇంటిని చూసుకుంటారు. డబ్బులు అడిగినంత ఇస్తారు, కానీ డబ్బు దేనికి అనే కారణం చెప్పాలి. అది మిస్యూజ్ కాకూడదు అనేది ఆమె అభిప్రాయం. ఇక ఇల్లు మెయింటెనెన్స్ గురించి మా అమ్మ దగ్గర నేర్చుకుంటాను అన్నారు Niharika Konidela. అంతేకాదు, ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్పకుండా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి తాను రెడీగానే ఉన్నట్టు హింట్ ఇచ్చారు. ఈ క్రమంలోనే ఫన్నీగా సెటైర్లు కూడా వేశారు niharika. తన హృదయాన్నేమీ మూసివేయలేదని చెప్పి నవ్వులు పూయించారు. అలాగని పెళ్లి కోసం తాను పరుగులు పెట్టడం లేదని, ఎవరిని చేసుకోవాలని ఎవరిని చేసుకోవాలో అంటూ తాను పెళ్లి వెంట పడనని అన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.